ఏపీలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి చాలా ఆసక్తిగా చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా వైసీపీకి చెందినటువంటి మాజీ మంత్రులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కొంచెం పార్టీకి అయితే మాత్రం దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఒక విధంగా బొత్స సత్యనారాయణ అవ్వచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు అవ్వచ్చు, అలాగే బొత్స ఝాన్సీ గత పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవటం, అలాగే బొత్స సత్యనారాయణ కూడా ఓడిపోవటం, అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక శాఖ మంత్రిగా గతంలో చేశారు, ఆయన ఓడిపోవడం, ఈ పార్టీకి అయితే మాత్రం కొంచెం దూరంగా ఉండటం అయితే తెలుస్తుంది. అయితే గుంటూరు వెస్ట్ నియోజకవర్గం నుంచి గిరి అయితే మాత్రం పార్టీకి రాజీనామా చేసి ఈ మధ్య పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అలాగే మరో గుంటూరు జిల్లాకు చెందినటువంటి మరో నేత రోసి కూడా, కిలారు వెంకట రోసి కూడా ఆయన పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం. ఇట్లా పార్టీని అంటే ఒక్కొక్కళ్ళు పార్టీ అధికారంలో లేనప్పుడు ఒక్కొక్కళ్ళు పార్టీని వీడుతుండటం అయితే మాత్రం వైసీపీలో తీవ్ర చర్చనీయాంశంగా జరుగుతున్నట్లు తెలుస్తుంది. మరోపక్క వైసీపీకి సంబంధించి ఆ పార్టీ మహిళా నాయకురాలు, మరోపక్క ఎమ్మెల్సీ పార్టీకి అయితే మాత్రం దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ కోవలోనే ఆమె అయితే మాత్రం రాజీనామా చేస్తున్నట్లు తెలుస్తుందా, లేకపోతే ఆమె పార్టీకి బయటకు వస్తున్నట్లు తెలుస్తుందా? జకియా ఖానం ఎమ్మెల్సీ, ఆ పార్టీ ఎమ్మెల్సీ అయితే మాత్రం ఒక వైసీపీ నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి జకియా ఖానం అయితే మాత్రం టీడీపీ నాయకులను కలిసిందట్టు చెప్తుంది. దీనికి సంబంధించి ఫరూక్ను అయితే మాత్రం, ఎండి ఫరూక్ను అయితే మాత్రం కలవటం జరిగింది. మరి అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిణామాలు ఏంటి, ఆమెకు ఏ విధంగా భరోసా కల్పిస్తారు, లేకపోతే శాసన మండలి సభ్యులందరూ కూడా బాయ్కాట్ చేసి వైసీపీకి సంబంధించి అందరూ కూడా బయటకు వస్తున్నటువంటి తరుణంలో ఏ మొక్కళ్ళు రోజు శాసన మండలికైతే మాత్రం హాజరవుతున్నారు, శాసన మండలి సమావేశాలకైతే మాత్రం రోజు హాజరవుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే అక్కడ ఉంది. మరోపక్క ఆ జకియా ఖానం అంటే వైసీపీలో ఉంటారా లేకపోతే టీడీపీకి వస్తారనేది మరికొద్ది రోజుల్లో తేలనుంది. మరోపక్క ఎండి ఫరూక్ని అయితే మాత్రం మంత్రిని కలవటం జరిగింది. ఇక తర్వాత రోజు నారా లోకేష్ని అయితే మాత్రం కలవటం జరిగింది. కుటుంబ సభ్యులందరూ కూడా పోయి నారా లోకేష్ని కలిసి మరి సాధక బాధలు అయితే చెప్పడం జరిగింది. మరి ఆమె నాకు తెలిసి టీడీపీకి దగ్గరయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో లోకేష్ ఇచ్చినటువంటి భరోసాతోటి ఆమె పార్టీని వీడి బయటకు వస్తారా, లేకపోతే ఏదో ఆమెకు అవసరమై ఏదన్నా సమస్యలుంటే ఒక మంత్రిగా అభ్యర్థించడానికి వెళ్ళారో ఒకసారి మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇట్లా వైసీపీ నాయకులు అయితే ఒక్కొక్కరు పార్టీని వీడుతున్నారు. ఇప్పుడు జకియా ఖానం అయితే మాత్రం టీడీపీ సీనియర్ నాయకులు ఫరూక్ను కూడా కలవటం, అలాగే మరో పక్క మంత్రి నారా లోకేష్ను కూడా ఆమె కుటుంబ సభ్యులందరూ కూడా వెళ్ళి కలవటం అయితే రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఒక్కొక్కరు ఇట్లా పార్టీ వీడుతుండటంతో వైసీపీకి అయితే మాత్రం షాకుల మీద షాకులు తగులుతున్నాయి. మరొక ఇంకా ఎంతమంది రాజకీయ నాయకులు వైసీపీకి సంబంధించి ఎంతమంది నాయకులు పార్టీని వీడతారో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.